హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను ఉడకబెట్టిన ఈ ఉసిరికాయలు, ఆవిరి మీద ఉడకబెట్టిన ఉసిరికాయలతో నువ్వుల ఆవకాయ అండి, నువ్వు పప్పు ఆవకాయ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు ట్రై. ఇవి సంవత్సరం వరకు ఉంటుందండి, 6 నెలల వరకు ఉంటుంది ఇంచుమించు, సంవత్సరం వరకు ఉంటుందండి ఇంచుమించు. ఇందులో ఒక మిక్సీలో మనం ఒక కప్పు నువ్వుపప్పు, ఒక కప్పు, అరకప్పు ఏమో ఆవాలు వేసుకొని మిక్సీ పట్టాలండి. అందులో కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలాగా చూసారా, ఇలా పొడి పొడిగా ఉండాలి మిక్సీ. మిక్సీకి మనం ఇలా పొడిగా ఉండాలండి, పొడాల్లాగా. మనం కాశ్మీరీ చిల్లీ వేడి నీళ్ళు నానబెట్టుకొని ఒక అరగంట ముందు అవి అవి కూడా మనం పక్కన పెట్టుకోండి. లోపల మనం ఉసిరికాయలు చిన్న ముక్కలాగా తీసుకొని ఇలా పిక్కలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మిక్సీలో పొడి మనం తీసి పొడితోటి పొడి ఒక గిన్నెలోకి తీసి అదే మిక్సీలో ఈ మిరపకాయలు వేసి ఆ నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల నూనె ఒక కప్పు నూనె వేసుకొని వేడి అందులోనే మనం ఉడకబెట్టిన ఉసిరికాయలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల్లాగా వేసుకోవాలి, సన్న ముక్కల్లా కోసుకొని ఇలా వేగనివ్వాలండి. నూనెలో వేగుతూ ఉండాలి, బాగా వేగితేనే బాగుంటుంది. అందులోనే ఉప్పు, అందులో పసుపు వేసుకొని వేగనివ్వండి. అందులో కొద్దిగా ఒక స్పూన్, చిన్న స్పూన్ పంచదార కూడా వేసుకొని వేగనివ్వండి. అప్పుడు క్రిస్పీగా ఉంటాయి టేస్ట్. అందులో పసుపు, కొద్దిగా పంచదార వేసుకున్నాను నేను, చిన్న సాల్ట్ కూడా వేసుకొని వేగనివ్వాలి. అంటే ముందు ఉప్పు వేయలేదు కదండి మనం, అప్పుడు ఉప్పు వేసామనుకోండి ఉసిరికాయకి ఉప్పు పడుతుంది అనమాట, బాగుంటుంది టేస్ట్. చూసారా ఉడికిందో లేదో ఒకసారి వేగిందో లేదో చూసుకోవాలి. మళ్ళీని వేగింది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ చేసిన కారం ముద్ద వేసుకోవడమే, మిరపకాయల కారం, మిక్సీ చేసిన మిరపకాయల కారం వేసుకోండి. వేసుకొని అదే నూనెలో వేగుతూ ఉంటుంది, అంటే పచ్చివాసన రాకుండా బాగుంటుంది.
ఇలా బాగా వేగాలి. అంటే ఒక 5 మినిట్స్ అలా 5 మినిట్స్ అక్కర్లేదండి, 2 మినిట్స్ అలా వేయించుకోండి ఒకసారి. కొద్దిగా కాబట్టి. చూసారా రంగు ఎంత బాగుందో, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. 6 నెలల వరకు ఉంటుంది. మనం ఆడిన పొడి ఉంది కదండి, నువ్వుల పొడి, అది కూడా నువ్వులు ఆవాలు పొడి ఉంది కదా, అది కూడా వేసుకొని కలిపేసుకోవాలండి. కలుపుకున్నప్పుడు కొద్దిగా కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి, మన దగ్గర ఉన్న నూనె వేసుకోవాలి. అదే కప్పుతో నూనె, అదే కప్పు పొడి వేసుకొని బాగా కలిపేసుకొని ఒక నిమిషం మగ్గనివ్వాలి, ఆపివ్వాలి. ఆపేసి పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ నువ్వుల పొడి ఆవకాయ, నువ్వుల పొడి ఆవకాయ అండి. ఇది 6 నెలల వరకు ఉంటుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ అన్నిటికీ బాగుంటుంది నంచుకుంటే. మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయిన నువ్వులు ఆవకాయ. ఉన్న పొడి కూడా వేస్తాను, మొత్తం పొడి వేస్తాను నేను. మనం ఆడింది ఆ లెక్కది అలా సరిపోయిందండి. దీనికి పొడి 6 నెలల వరకు ఉంటుందండి గ్యారంటీ. కానీ మీరు ట్రై చేయండి. Thank you. చల్లారాక ఒక బౌల్లో మనం పెట్టుకొని ఉంచుకుంటే 6 నెలల వరకు ఉంటుంది. దించి ముందు మనం కొద్దిగా నిమ్మ ఉప్పు వేసుకోండి. నిమ్మ ఉప్పు ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, నిమ్మ ఉప్పు వేసుకొని కలుపుకొని ఉంచుకోండి. నిమ్మప్పు వల్ల చాలా బాగుంటుంది, ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. అంతే, ఎంత టేస్టీ అయినా ఉసిరి నువ్వుల ఆవకాయ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.